అందరికీ నమస్కారం అండి. నేను ఈ టీఎల్ఎంని 4th class telugu text బుక్లోని భాషను గురించి తెలుసుకుందాం అనే అంశం గురించి తయారు చేశాను. ఇది low cost and no cost TLM అండి. దీనికోసం నేను శారీ బాక్స్ తీసుకున్నాను. అందులో ఆ షీట్ని కట్ చేసి పెట్టుకున్నాను అండి. తర్వాత దీనికి వైట్ పేపర్ని స్టిక్ చేసుకున్నాను. చుట్టూరా కూడా ఇలా టేప్ని అంటించుకున్నానండి. నెక్స్ట్ ఈ బ్రౌన్ కలర్ షీట్ని నేను ఇలాగ కుండీల షేప్లో కట్ చేసి పెట్టుకుని కొంచెం లూప్ వచ్చేలాగా అంటించుకున్నాను. దానిపైన నేను నేమ్స్ అనేవి రాసి పెట్టుకుని అంటించానండి. ఇవి వచ్చి నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం. ఓకే, నామవాచకం అంటే తెలుసు కదండి. నామవాచకం అంటే పేర్లను తెలియచేసేది. సర్వనామం పేర్లకు బదులుగా వాడేది. క్రియ ఇది పనులకు సంబంధించిందండి. విశేషణం, విశేషణం అంటే నామవాచకం యొక్క గుణాలను తెలియచేసేది విశేషణం. ఓకే, అంతేకాకుండా నేను కలర్ పేపర్స్ని ఈ విధంగా ఫ్లవర్ షేప్లో కట్ చేసి పెట్టుకుని దాని మీద కొన్ని వర్డ్స్ రాశానండి. వెనకాల నేను ఇలా టూత్ పిక్ని అంటించుకున్నాను. అందుకే ఇది low cost and no cost TLM అన్నానండి. దీనికోసం నాకు ఒక చాలా తక్కువ కాస్ట్ పట్టింది, ఒక 10 రూపీస్ లోపు అయిపోయిందండి. ఓకే, ఫస్ట్ వన్ రాజు. ఇవి వీటికి సంబంధించిన కుండీల్లో మనం ఈ ఫ్లవర్స్ని పెట్టాలండి. రాజు అనేది ఒక మనిషి పేరుకు సంబంధించింది కాబట్టి పేర్లను తెలియచేసేది నామవాచకం. సో నామవాచకం కుండీలో ఈ రాజు అనే ఫ్లవర్ని పెట్టానండి. నెక్స్ట్ అతడు. అతడు అనేది ఒక అబ్బాయి పేరుకి బదులుగా వాడుతున్నాం. అందుకు పేర్లకు బదులుగా వాడేది సర్వనామం కాబట్టి సర్వనామం కుండీలో ఈ అతడు అనే ఫ్లవర్ని పెట్టాను. నెక్స్ట్ రమ్య. రమ్య అనేది ఒక అమ్మాయి పేరు. పేర్లను తెలియచేసేది నామవాచకం. ఆమె. ఆమె అనేది అమ్మాయి పేరుకి బదులుగా వాడుతున్నాం కాబట్టి సర్వనామం. వెళ్ళారు. వెళ్ళారు అంటే ఇక్కడ ఒక పని అయ్యింది కాబట్టి పనులకు సంబంధించింది క్రియ. పొడవు. పొడవు అనేది నామవాచకం యొక్క ఒక గుణం అండి. ఇది పొడవు, పొట్టి ఇలాగా. సో ఈ గుణాలను తెలియచేసేది విశేషణం కాబట్టి విశేషణం. అది. అది అనేది కూడా మనం ఒక వస్తువు పేరుకి బదులుగా వాడుతున్నాం కాబట్టి ఇది కూడా సర్వనామం. లావు. లావు అనేది ఒక గుణం కాబట్టి విశేషణం. చూశారు. చూశారు అనేది ఒక పని కాబట్టి క్రియ. ఎక్కారు క్రియ. తిన్నారు క్రియ. వచ్చారు క్రియ. వారు సర్వనామం. మంచి.
విశేషణం. ఆటో ఇదొక వాహనం పేరు కాబట్టి నామవాచకం. పావురం పక్షి పేరు నామవాచకం. అక్కడ, అక్కడ అనేది ఒక ప్రదేశానికి మారుగా ఉపయోగిస్తున్నాం కాబట్టి సర్వనామం. తెలుపు ఇది ఒక విశేషణం, ఆమె తెల్లగా ఉంది. బత్తాయి, బత్తాయి అనేది ఒక పండు పేరు, నామవాచకం. అందం, ఆమె అందంగా ఉంది, ఇది ఒక గుణం. లేదంటే ఆ గౌను అందంగా ఉంది, అందం. ఓకే, ఇవండి నామవాచకంలో బత్తాయి, ఆటో, పావురం, రమ్య, రాజు. ఈ విధంగా పేర్లకు సంబంధించినవన్నీ కూడా నామవాచకం యొక్క కుండీలో పెట్టామండి. నెక్స్ట్ నామవాచకానికి అంటే పేర్లకు బదులుగా వాడేది సర్వనామం, వాటికి సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఇందులో పెట్టాము. పనులు, మనం చేసే పనులన్నీ కూడా చూసాము, వచ్చాము, వెళ్ళాము, తిన్నాము, తాగాము, ఇవన్నీ కూడా ఒక పనులు చేస్తున్నాం కాబట్టి పనులకు సంబంధించింది క్రియ. ఆ క్రియకు సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఇందులో పెట్టామండి. నెక్స్ట్ విశేషణం. ఈ విశేషణం అంటే నామవాచకం యొక్క గుణాలను తెలియజేసేది. తెలుపు, నలుపు, లావు, సన్నం, పొడవు, పొట్టి, అందం, అందవిహీనం, ఇలాంటివన్నీ కూడా గుణాలు కాబట్టి గుణాలకు సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ కూడా విశేషణంలో పెట్టానండి. ఓకే, ఈ TLMని కనుక పిల్లలకి ఇస్తే చాలా ఈజీగా ఈ భాషను గురించి వాళ్ళు తెలుసుకుంటారండి. ఒకసారి తెలుసుకున్నది ఇంకా ఎప్పటికీ మర్చిపోయే ఛాన్స్ అయితే లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది చాలా కలర్ఫుల్గా ఉండడం వల్ల వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు. ఇలాంటివి మనం తయారు చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు నేర్చుకున్న అంశాలని ఎప్పటికీ మర్చిపోకుండా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవడానికి ఆస్కారం ఉందండి. నా TLM కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త TLMతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.